प्रेक्षक नमस्कार शुक्ला हर दर विष्णु सशिवर्ण चतुर्भुज प्रसन्न वदनम ध्यानोप्त अगजानन पद गजानिश अनेक द ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ మాత్రే నమ ఓం శ్రీ సరస్వత్యే నమ మార్చి నెల మాసఫలాలు మనం ఇప్పుడు చెప్పుకుందాం మార్చి నెలలో మనకి ముఖ్యమైన పండుగ ఉగాది అంటే మన తెలుగు కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది మార్చి నెల ఇరవై తొమ్మిదో తారీఖున మనకి ఉగాది చైత్రమాసం శుక్ల పాడ్యమే మొదలవుతుంది ద్వాదశ రాశుల్లో తదుపరి రాశి ధనసరాశి రాశికి అధిపతి బుధుడు గురువు ధనసరాశిలో ఆ మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరాషాఢ ఒక పాదం ఉంటాయి రాశిని లగ్నంగా చేసుకుంటే తృతీయంలో అంటే కుంభంలో రవిశనులు మేనల్లో శుక్రుడు రాహువు బుధుడు వృషభంలో గురువు మిథునంలో కుజుడు కన్యలో కేతువు ఉన్నారు అందువల్ల ఈ రాశి వారికి ధనుసు రాశి వారికి నెల ప్రతికూలమా అనుకూలమా ప్రతికూలమా అనేది ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాము దాస ధనుసు రాశి వారికి ఈ మాసం నెల అనుకూలంగానే ఉంది వీరికి వ్యాపార వస్తులకి వ్యాపార వస్తులకి అనుకూలంగా ఉంది ఉద్యోగస్తులకి అనుకూలంగానే ఉంది అలాగే విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంది వ్యవసాయం చేసే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది ధనం ఆదాయం పెరుగుతుంది సంతానం సంబంధించిన సమస్యలు ఏమి ఉండవు తల్లిదండ్రులకి తన సంతానానికి సంబంధించిన ప్ర ఎవరైనా సంతానం కావాలనుకుంటున్న వాడికి సంతాన సౌఖ్యం జరిగే అవకాశం ఉంది అదే విధంగా విద్యార్థులకి చదువు ఎందు ఆసక్తి చదువుకోవాలనే తపన పెరుగుతాయి చదువు విద్యార్థులు చాలా కష్టపడి చదువుకుంటారు ఆ ఆరోగ్యం అందరికీ ఆరోగ్యం కుటుంబంలో అందరికీ ఆరోగ్యం చాలా బాగుంటుంది పైగా ఈ రాశిలో వాళ్ళకి ధైర్యం ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటాయి అందువల్ల వీళ్ళు ఏ విషయంలో అయినా ముందుకు పోగలుగుతారు అభివృద్ధిలోకి వస్తారు వీళ్ళకి చాలా ఇష్టమైన వా వ్యక్తుల్ని ఈ మాసంలో కలవడం జరుగుతుంది అలాగే వీళ్ళకి కొత్త పరిచయాలు జరుగుతాయి ఆ పరిచయాల వల్ల వీళ్ళు అభివృద్ధిలోకి వస్తారు ఆ పరిచయాల వల్ల వాళ్ళకి వీళ్ళ వల్ల ఉపయోగం వాళ్ళకి వాళ్ళ వల్ల వీళ్ళకి ఉపయోగం ఉండి ఈ నూతన పరిచయం వల్ల ఒకళ్ళకొకళ్ళు సహాయ సహకారాలు అందించుకుంటారు మొండి బాకీలు ఉంటే కనుక అవి వసూలు అవుతాయి ఉద్యోగస్తులకి స్థాన చలనం అంటే ట్రాన్స్ఫర్స్ కానీ ఒక డిపార్ట్మెంట్ ఒక డిపార్ట్మెంట్ కానీ జరగచ్చు అదేవిధంగా ఒకవేళ ఇంట్లో అద్దెకు అద్దెకున్న వాళ్ళకైనా ఒక ఇంట్లో నుంచి ఒక ఇంట్లోకి మారడము ఇట్లాంటి స్థాన అయితే ఈ మాసంలో చూపిస్తుంది వీళ్ళకి బంధుమిత్రుల వల్ల సహాయ సహకారాలు ఉంటాయి కుటుంబంలో ఉన్న స్త్రీల వల్ల సహాయ సహకారాలు ఉంటాయి కుటుంబంలో అందరూ ఒక మాట మీద ఉండి ఒకళ్ళకొకళ్ళు సహాయ సహకారాలు చేసుకోవడము ఎటువంటి గొడవలు లేకుండా అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు కలిసిమెలిసి ఉండడం తల్లిదండ్రులను గౌరవించడం అనేటటువంటిది రాశి వారికి కనిపిస్తోంది ఈ మాసంలో అందువల్ల కుటుంబ సౌఖ్యం ఉంటుంది అలాగే వీళ్ళ వీళ్ళకున్న మంచి పరస్పర అవగాహన వల్ల కూడా పేరు ప్రఖ్యాతులు వస్తాయి వీళ్ళని చూసి ఆ నలుగురు ఇలా ఉండాలి అని నేర్చుకునేటటువంటి బిహేవియర్ ప్రవర్తన వీళ్ళకు ఉంటుంది వీళ్ళకి అన్ని రకంగా సౌఖ్యంగా ఇంటా బయట సౌఖ్యంగా ఉంటుంది అందువల్ల వీళ్ళకి చాలా యోగదాయకమైన కాలం ఈ మాసం అని చెప్పవచ్చు దుర్గాదేవి పూజ రాహుకాలంలో రాహుకేతుల పూజ వీరికి చెప్పదగిన పరిహారం ద్వాదశ రాశులకి చెప్పదగిన ముఖ్యమైన పరిహారాలు ఏంటంటే ఈ మార్చి నెలల ఇరవై తొమ్మిదవ తారీఖున ఆ ఉగాది అంటే కొత్త సంవత్సరం మనకి ప్రారంభం అవుతుంది అదే రోజు మేనరాశిలోకి ఆరు గ్రహాలు ప్రవేశిస్తున్నాయి కుంభంలో ఉన్న శని మేనరాశిలోకి వెళ్తారు ఆల్రెడీ అక్కడి ఇక్కడి అక్కడ ఇప్పుడు రవి శుక్రుడు బుధుడు ఉన్నారు ఇప్పుడు రవి శని కూడా రవి పదిహేనో తారీఖు తర్వాత మేనరాశిలోకి ప్రవేశిస్తారు అక్కడ వచ్చే వచ్చే నెల పదిహేనో తారీఖు వరకు అక్కడే ఉంటారు ఇప్పుడు శని కూడా కుంభరాశి నుంచి మేనరాశిలోకి ప్రవేశిస్తారు ఆ ఇరవై తొమ్మిదో తారీఖు నాటికి చంద్రుడు కూడా అక్కడే రావడం వల్ల మొత్తం షష్టగ్రహ కూటమి అనేటటువంటిది మేనరాశిలో ఏర్పడుతుంది దీనివల్ల చిన్న చిన్న ఆరు గ్రహాలు అందులోనూ రాహువు రవి శని బుధుడు ఈ ఈ నాలుగు గ్రహాలు కూడా పాప గ్రహాలే శుక్రుడు చంద్రుడు మాత్రమే మంచి గ్రహాలు అందువల్ల ఇన్ని ఆ నాలుగు పాప గ్రహాలు సష్ రాశిలో సంచరించడం వల్ల కొంచెం ఇబ్బందులు అనేటటువంటివి ఆ రాశి వారికి ఆ రాశి ముందు వెనక రాశిల వారికి ఇబ్బందులు ఉంటాయి అందువల్ల ఈ రాశిలో ఉన్న ఈ రాశి వారు కానీ అసలు అందరూ కూడా ఉగాది సంవత్సరం మొదలవుతుంది కనుక కొత్త సంవత్సరంలో వీళ్ళు అందరూ దేవాలయానికి వెళ్ళి దేవుణ్ణి పూజించడము అందులోనూ ఈసారి రాజు ఆదివారం వచ్చింది ఉగాది ఆదివారం అంటే రవి ఈ అధిపతి అందువల్ల ఈ ఈ సంవత్సరానికి విశ్వవసు నామ సంవత్సరానికి రవి రాజు అవుతాడు చంద్రుడు మంత్రి అవుతాడు అందువల్ల సూర్య భగవాన్ ఆరాధన చేయడము ఉగాది రోజున చంద్రుని చంద్రునికి కోసం లలితా పారాయణం చేయడము లేదా మహాలక్ష్మీదేవి పూజ చేయడము చాలా మంచిది అట్లాగే ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడుతున్నది కనుక రాహు నుంచి పరిహారాల కోసం రాహు గ్రహ అనుకూలత కోసం దుర్గాదేవి పూజ ఆదివారం నాడు రాహుకాల పూజ చేస్తారు గుళ్ళ రాహుకాల పూజ చేస్తారు ఆ పూజలు చేయడము దుర్గాదేవిని స్తతించడము దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి దుర్గాదేవి దర్శనం చేసుకోవడము చాలా మంచిది ఇది అమ్మవారి ఆరాధన అనేది శుక్ర రాహు చంద్రులు ముగ్గురికి కూడా చాలా మంచిది అందువల్ల లలితాదేవి పారాయణ చేసిన దుర్గాదేవి పారాయణ చేసిన దుర్గా సప్తశతి పారాయణ చేసిన చాలా మంచిది ఈ మూడు గ్రహాలు అనుకూలంగా ఉంటాయి ఇంకా బుధుడు రవికి విష్ణుమూర్తి ఆరాధన చాలా మంచిది బుధుడు విష్ణుమూర్తి విష్ణు సహస్రనామం పారాయణం చేయడము రవి కోసం ఆదిత్య హృదయం పారాయణం చేయడము అలాగే సూర్యోదయానికి ముందే లేచి రవికి అర్ఘ్యం ఇవ్వడము రవికి చేయవలసినటువంటి పరిహారాలు సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం అనేటటువంటిది చాలా మంచి పరిహారం దీనివల్ల ఇది అందరూ చేయొచ్చు ఆడ మగ చిన్న పెద్ద అని పేదలు లేకుండా అందరూ రవికి అర్ఘ్యం ఇవ్వడం వల్ల అది చాలా మంచి పరిహారం రవిగ్రహ అనుకూలతకి ఇంకా శని భగవానుడి ఆరా శని భగవానుడి కోసమైతే శనికి మనం నడవడం ఎంత కష్టపడితే అంత ఇష్టం శని భగవానుడికి అదే విధంగా నడక నడక నడవడం కూడా శని నుంచి వచ్చేటటువంటి కష్టాలకి పరిహారం అవుతుంది అందువల్ల నడవడము పెద్దవాళ్ళని గౌరవించడము ఇంట్లో తల్లిదండ్రులు పూజించడము వృద్ధులకి ఏదైనా సేవ చేయడము అలాగే ఇంట్లో బాత్రూమ్లు క్లీన్ గా ఉంచుకోవడము శివారాధన శివుడికి అభిషేకం చేయడము శివుని గుడి దర్శనం చేయడము దర్శనం చేసుకోవడము ఆంజనేయ స్వామికి హనుమాన్ చాలసా పారాయణ చేయడము హనుమాన్ హనుమాన్ గుడిలో ప్రదక్షిణాలు చేయడము శనిక పరిహారాలుగా చెప్పవచ్చు అందువల్ల ఇటువంటి ఈ ఈ గ్రహాల వల్ల వచ్చేటటువంటి అననుకూలతను తప్పించుకోవడానికి దైవారాధన ఒక్కటే మనకి సరేనేమో అందుకని అందరూ నేను చెప్పిన పరిహారాలు చేసి అభివృద్ధిలోకి వచ్చి ఈ సంవత్సరం కొత్త సంవత్సరాన్ని ఆనందంగా గడపాలని కోరుకుంటున్నాను ప్రేక్షకులందరికీ కూడా విశ్వవసు నామ సంవత్సర శుభాకాంక్షలు నమస్కారం